Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియపరుస్తుంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం నుంచి ఒక మాటను మనము నేర్చుకుందాం. అదేమనగా అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా ఉండుడి అని రాయబడినటువంటి ఈ మాటను నేను మీకు ఒకసారి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. సంఘమును దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించాడు అని వాక్యంలో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మనం అనగా క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి మన పాపలను విడిచిపెట్టి ఆయన బిడ్డలంగా సంఘంలో చేర్చబడిన తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నిత్యము ప్రతినిత్యం కూడా మన మనసులో ఈ ఆలోచన ఉండాలి. ఏంటంటే, నిన్ను ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. మరి సర స్వరక్తమిచ్చి సంపాదించుకుంటే ఏదో కారణం చేతనే సంపాదించుకున్నాడు. ఏదో ఆయనకు నీ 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 పని ఉంది, నీ ద్వారా ఆయనకేదో అవసరత ఉంది, అందుకే నిన్ను ఆయన సంపాదించుకున్నాడు. ఆయన తన రక్తం చేత కొన్నాడు. మనము మార్కెట్కి వెళ్ళి ఏదైనా వస్తువు కొంటే మన అవసరం నిమిత్తమే కొంటాం కదా. కొన్న వస్తువు మనకు ఉపయోగపడనప్పుడు మనం ఏం చేస్తాం? మనం సాధారణంగా ఉపయోగపడని ఏ వస్తువు అయినా, ప్రయోజనం లేని వస్తువును అది పాడైపోయినట్లయితే, నీకు ఏ విధంగా ప్రయోజనకరంగా లేకపోతే దాన్ని పడవేయటానికి ప్రయత్నం చేస్తాం. ప్రియులారా, ఈ ఆలోచన ఒకసారి మనము మన వాక్యంలో ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన చేస్తే, దేవుడు నిన్ను సంపాదించుకున్నాడు తన రక్తం ఇచ్చి, తాను కొన్నాడు. వాక్య లేఖనాల్లో మనం చూస్తున్నాం. అంటే ఆయన పని కోసం మనం ఉపయోగపడడం వలని దేవుడు కోరుచున్నాడని మనకు అర్థమవుతుంది కదా. మరి ఈ ఉదయకాల సమయంలో ఒక ఆలోచన చెయ్యి ప్రియ సహోదరి సహోదర, దేవుని పని కోసం నీవు ఉపయోగపడుతున్నావా? నిత్యము నీ పని కోసం నువ్వు సమయాన్ని వినియోగిస్తున్నావు. నీ అవసరాల నిమిత్తం నువ్వు ఎంతైనా ఖర్చు పెడుతున్నావు. నీ కొరకు నువ్వు ఏదైనా చేయడానికి వెనకాడట్లేదు. కానీ అదే ఆలోచన, అదే మనసు, నీవు దేవుని కొరకు ఏదైనా ఉపయోగకరమైన స్థితిలో ఉన్నావా లేదని ఒకసారి ఆలోచన చేసావా? ఆ ఆలోచన నీ మనసుకు వచ్చినట్లయితే దేవునికి స్తోత్రం. ఒకవేళ రాకపోతే ఈ ఉదయకాల సమయంలో వాక్యం నీతో నాతో చెప్తున్న మాట ఏంటంటే, మనం ఆయన స్వరక్తం ఇచ్చి ఆయన సంపాదించుకున్న బిడ్డలం కాబట్టి ఆయన కొరకు ఉపయోగకరంగా మనం ఉందాం. ఏ విధమైన చేతనైనా దేవుని కొరకు ఈరోజు ఒక ఈ రోజు ఈ రోజులో నేను దేవునికి ఉపయోగకరమైన ఏదైనా ఒక పని చేశానా?
ఆలోచన చేద్దాం. పని చేయకపోతే ఏదైనా ఒక చిన్న పనైనా ఈరోజు దేవుని కొరకు నేను చేస్తాను, ఆయన నా నన్ను తన రక్తం ఇచ్చి కొన్నాడు కదా, తప్పకుండా నేను ఆయన కొరకు ఏదైనా ఉపయోగకరమైన పని చేయాలి అనే ఒక సమర్పణ, ఒక ఆలోచన కలిగి నీవు నిజంగా అలా చేసినట్లయితే దేవుడు తప్పకుండా సంతోషించి ఆనందించి నిన్ను మనల్ని ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతుంటాడు. కనుక ఆ ప్రకారంగా జీవించుదాం, ఆ యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుందాం, ఆ ప్రకారంగా ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.